Naga Chaitanya NTR మధ్య భాక్సాఫీస్ వార్ జరగనుందా? ఏమో, జరిగే అవకాశం ఉందని ఫిల్మ్ నగర్ వర్గాలు అంటున్నాయి. నాగచైతన్య తాజా చిత్రం ప్రేమంని ఆగస్టు 12న విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారట. అదే సమయంలో ఎన్టీఆర్ సైతం తన janata garage చిత్రం రిలీజ్ చేయడానికి ఎప్పుడో ప్లాన్ చేశారు. ఏమిటి ఆగస్టు 12 స్పెషాలిటీ అంటే, అప్పుడు ఆంధ్ర ప్రాంతంలో కృష్ణా పుష్కరాలు ప్రారంభమవుతాయి. అందు నిమిత్తం సెలవులు ఇస్తారు. అలాగే ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం, ఆ రోజు సెలవు కలిసి వస్తుంది. ఆ రోజు సోమవారం వచ్చింది అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం వరుస 4 రోజులు కలెక్షన్ కుమ్ముకోవచ్చు. అలాగే పుష్కరాలు యాడెడ్ అడ్వాంటేజ్. మరి నాగచైతన్య మాత్రం ఇలాంటి అద్భుతమైన సమయాన్ని ఎలా వదులుకుంటారు? ఆయన వదులుకోవడానికి సిద్ధపడినా డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ ఒప్పుకోరని అంటున్నారు. వారంతా ఆగస్టు 12న ప్రేమంని రిలీజ్ చేయమని ఒత్తిడి తెస్తున్నారట. అందుకోసం ప్రేమం టీం రాత్రింబవళ్ళు కష్టపడి పని పూర్తి చేస్తున్నారు. అది మ్యాటర్.